నమస్తే ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Hi, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి స్టీల్ అనమాట. Steel house, the best steel house మనం చాలా రోజుల నుంచి వెతుకుతుంటూనే ఉంటూ ఉంటారు. కానీ ఆన్లైన్లో చూస్తే చాలా బాగుంటాయి, కానీ ఇంటికి వస్తే ఎలా ఉంటాయని ఆలోచిస్తూ ఎక్కడ తీసుకోవాలో అర్థం కాక కన్ఫ్యూజన్లో ఉన్నారు కదా. అందరం అలాగే ఉన్నాం. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువగా కూడా అందరూ కూడా స్టీల్ మెయింటైన్ చేయడం చాలా బెటర్ ఇంకా అన్నిటికన్నా అనేసి చాలా వరకు డిసైడ్ అయిపోతున్నారు. సో ఆ నేపథ్యంలోనే నేను కూడా స్టీల్ తీసుకుందామని డిసైడ్ అయ్యాను అనమాట. సో ఆల్రెడీ ఒక ట్రై ప్లాన్ అయితే ట్రై ప్లేది ఒక bandi అయితే తీసుకున్నాను, బాగుంది. సో అందుకోసం అనేసి ఇంకొకటి తీసుకుందామని వచ్చాను. ఒకటి యూస్ చేసిన తర్వాత నాకు అది బాగుంది అనిపించిన తర్వాత ఇంకొకటి తీసుకుందామని వచ్చాను. సో అందుకోసం అనేసి ఇప్పుడు వీడియో తీస్తున్నానండి మీకు, లేదంటే ఫస్ట్లోనే వీడియో తీస్తాను, ఫస్ట్ కదనమాట. సో నాకు ఇప్పుడు ఓకే ట్రైప్లేది బాగుంది తీసుకోవచ్చు అని నేను సాటిస్ఫై అయిన తర్వాత నేను మీకు ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో నెక్స్ట్ ఐటెం తీసుకోవడానికి వచ్చినప్పుడే ఈ వీడియో తీసాను. సో నాకైతే స్టీల్ యూస్ చేస్తే బెటర్ అని అనిపించింది నాకు. ఈ సోదంతా నీ సోదంతా మాకెందుకమ్మా, ముందు ఆ షాప్లో ఏమున్నాయో చూపించి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయమ్మా అంటారా? స్టీల్ షాప్లో ఏముంటాయండి చెప్పండి? డబ్బాలు, చెమ్ములు, గ్లాసులు, గలాటాలు, ginnelu, plates ఇవే ఉంటాయి. ఏ షాప్కి వెళ్ళినా సరే స్టీల్ ఐటమ్ అంటే ఇవే ఉంటాయి కదా, అందరికీ తెలిసిన ఐటమ్సే కదా. అందుకే ముందు దాని గురించి కాకుండా మీకు అసలు వీటి గురించి ఏమున్నాయో చెప్పేదానికన్నా ఎందుకు ఈ షాప్కి వెళ్ళాలన్న విషయాన్ని నేను మీకు ఇక్కడ చెప్తున్నాను అనమాట. ఎందుకు వెళ్ళాలి? హోల్సేల్ షాప్ ఉంది, అక్కడ ఎక్కడికో వెళ్ళొచ్చు కదా, చాలా దూరంలో బెస్ట్ ప్రైస్ దొరుకుతుంది, హోల్సేల్ ప్రైస్కే దొరుకుతుంది, ఎక్కడికో వెళ్ళొచ్చు అనుకుంటారు కదండి. సో ఎందుకండి ఒక రూపాయి ఎక్కువైనా సరే దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళటం బెటర్. దూరం ఎక్కడో హోల్సేల్ ప్రైస్కున్నా వెళ్తున్నాయా, హోల్సేల్ ప్రైస్కి దొరుకుతున్నాయని ఎక్కడికో వెళ్తామా? ఒక్కదానికోసం వెళ్ళకూడదండి. కావాలంటే చాలా కొనుక్కోవాలి అన్నప్పుడు మనం హోల్సేల్ షాప్కి వెళ్ళాలి. ఒక్క పీస్ కోసం మనం హోల్సేల్ షాప్కి వెళ్తే, హోల్సేల్ దానికి వెళ్ళామనుకోండి, దూరంగా ఉంది ఒక్కరు వెళ్ళాం, ఫ్యామిలీస్తో అందరితో వెళ్తాము. అందరం వెళ్ళాము అంటే ఆ షాపింగ్ అయ్యేసరికి దోలు తీరుతుందా తీరదా అండి? ఒక్కళ్ళు వెళ్తే హ్యాపీగా టైం సేవ్ అవుతుంది. అందరితో వెళ్ళాము అంటే ఆ షాపింగ్ అయ్యే దగ్గర ఒక్క పీస్ కొనడానికి వెళ్ళి నాలుగు కొంటాము, ప్రైస్ తక్కువ ఉంది కదా అనేసి. దాంతో ఆగుతామా? ఇవన్నీ కొనేసరికి టైం అయితే అయిపోయింది. అవునా? టైం అయిపోయిందా? నెక్స్ట్ లంచ్ టైమా డిన్నర్ టైమా ఏదో ఒకటి వచ్చి ఉంటుంది. వచ్చిందా రెస్టారెంట్? ఆ 1000 రూపాయలు 2000 ఏదో హోటల్ వాడికి తగలెట్టే బదులు మన దగ్గర మన ఇంటికి దగ్గరలో ఉన్న ఆ స్టీల్ షాప్ వాడికే ఒక 100 ఎక్స్ట్రా పెట్టి ఇక్కడ తీసుకొని ఒక్క పీస్ కావాల్సిందని తీసుకొని చక్కగా హ్యాపీగా ఇంటికి వెళ్ళాలి. దానికంత ఉత్తమమైంది ఇంకొకటి లేదండి.
హోల్సేల్ ప్రైస్కి దూరంగా వెళ్ళాము అంటే కనుక హెల్త్ పాడైపోయిద్ది, ఒళ్ళు అలసిపోయిద్ది, టైం వేస్ట్ అయిపోతుంది. అందరు వెళ్తామా, పిల్లలతో వెళ్ళామంటే ఒకటికి నాలుగు పనులు చేస్తారు. మనకు అక్కడ ప్రశాంతంగా మనకి నచ్చిన ఐటెం తీసుకోవాలన్న దాన్ని పక్కన పెట్టి మిగిలిన వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం. అదే మనకి దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళామనుకోండి, చక్కగా బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ ఎక్కడ ఉంటుందో అక్కడ మన ఇంటికి దగ్గరలో వెళ్తే హ్యాపీగా మనకు కావాల్సిన ఐటెం తీసుకుని ఇంటికి వచ్చేస్తే హాయిగా తొందరగా వచ్చేస్తాము, హడావుడి లేకుండా. మనకి ఇక్కడ టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. ఇంతకీ దీని అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, స్టీల్ హౌస్ అనమాట. ఇది వచ్చేసి మనకి అడ్డగుట్ట లొకేషన్లో ఉంటుందండి, కూకట్పల్లికి వెళ్ళే దారిలో. కరెక్ట్గా చెప్పాలి అనుకుంటే ప్రగతి నగర్లో ప్రసాద్ హాస్పిటల్ ఉంది కదండి, ప్రసాద్ హాస్పిటల్ నుంచి సిగ్నల్ నుంచి టువర్డ్స్ కూకట్పల్లి వెళ్తూ ఉంటే దగ్గరలోనే మనకి ఈ స్టీల్ హౌస్ అనేది కనిపిస్తుంది. SS steel house towards Kukatpally వెళ్తుంటే మనకి రైట్ సైడ్ ఉంటుందన్నమాట. నేనైతే కనుక రెండు తీసుకున్నాను అండి, ఒకటి చిన్న bandi, ఇంకొకటి వచ్చేసి ప్యాన్ తీసుకున్నాను. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు పెద్ద bandi తీసుకున్నాను అంటే ఇక్కడ వచ్చేసి చిన్నది తీసుకున్నాను ఇప్పుడు. సో మా వరకు అయితే కనుక చిన్నది, ఇంకా అందరూ వచ్చినప్పుడు పెద్దది వాడచ్చు అనేసి పెద్దది ఫస్ట్ తీసుకున్నాను. సో బాగుంది అనేసి ఇంక చిన్నది కూడా తెచ్చేసుకున్నాను. ఇంకొకటి ప్యాన్ కూడా తెచ్చుకున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కటి ఐటెం బాగుందండి. మీకు కావాలనుకుంటే లంచ్ బాక్స్లు ఉన్నాయి, అలాగే గృహప్రవేశానికి కావాల్సిన ఇత్తడి గిన్నె ఉంది. అలా మనకి ఇంకొకటి మాకు స్టీల్ ఎక్కువ అల్యూమినియం ginnelu కూడా అక్కడ ఉంటాయన్నమాట. ఇడ్లీ పాత్రలు అన్నీ A to Z plates, steel plates అన్నీ, ప్రతి ఒక్కటి టిఫిన్ plates, అన్నం తినే ప్లేట్లు అన్నీ ఉన్నాయండి. అడ్రస్ క్లియర్గా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో ఏది చూసుకున్నా కూడా మనకి కల్తీగానే ఉంటుంది. సో అలాంటప్పుడు ఆ అల్యూమినియంని వాడటం వల్ల ఇంకొంచెం కల్తీ అవుతుందండి. అందుకోసం అనేసి స్టీల్ ఐటమ్స్ని యూస్ చేయటం బెటర్ అనమాట. స్టీల్ ఐటమ్స్లో ఇదే తీసుకోవాలని లేదండి, మీ బడ్జెట్కి తగ్గట్టుగా మీకు ఫ్రెండ్లీ బడ్జెట్లో ఏదైతే ఉందో అదే తీసుకోండి. అలాగే ఈ షాప్లో మనకి అల్యూమినియం అండ్ స్టీల్ ఈ రెండు కూడా ఎక్స్చేంజ్ ఆఫర్లో ఉన్నాయండి. అవి ఇచ్చేసి మనకు కొత్త ఐటమ్స్ కూడా తీసుకోవచ్చు. ఇదైతే అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది, పాతవి ఇచ్చి కొత్తవి తీసుకోవడం అనేది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, నేను చెప్పిన టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.